Hi, welcome to maagulf. UAEలో కఠిన రూల్స్ అమలు చేస్తారన్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా UAEకి సంబంధించిన ఓ మహిళా పోలీస్ అధికారిపై దాడి చేసినందుకు గాను మరో మహిళకు 6 నెలల జైలు శిక్షతో పాటు దేశ బహిష్కరణ వేటు వేసింది అక్కడి కోర్టు. UAE చట్టాల ప్రకారం ఈ నిర్ణయాన్ని తీసుకుంది. వాస్తవంగా 2024 ఏప్రిల్ 15వ తేదీన ఓ దొంగతనం కేసుపై కేసు ఎఫ్ఐఆర్ చేసేందుకు జర్మనీకి సంబంధించిన 43 సంవత్సరాల మహిళ దుబాయ్లోని ఓ పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అక్కడ ఫిర్యాదు చేయాల్సింది పోగా అక్కడే ఉన్న ఓ మహిళా పోలీస్ అధికారిపై దాడి చేయడమే కాకుండా అసభ్య పదజాలంతో తిట్టడం జరిగింది. దీంతో వెంటనే జర్మనీ మహిళపై కేసు బుక్ చేశారు పోలీసులు. అయితే ఈ కేసును తాజాగా విచారించి UAEకి సంబంధించిన న్యాయస్థానం కీలక తీర్పు ఇచ్చింది. జర్మనీ మహిళకు 6 నెలల జైలు శిక్షతో పాటు దేశ బహిష్కరణ వేటు వేసింది న్యాయస్థానం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ SUBSCRIBE చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.